లేదు, నేను పోవాల్సింది, నడుచుకుంటా పోతా నేను. మీరు ఇది కరెక్ట్ కాదండి, ఇది మీరు ఇది కరెక్ట్ కాదు. మళ్ళీ నేను ఆఫీస్ పోతున్నా, మీరు రండి అని చెప్పిన. మీరు ఇట్లా చేస్తే మీరు బండి అడ్డం ఎట్లా పెడతారండి మీరు? నేను ఆగానండి, రండి, మీరు నా వెంబడి రండి. మీరు ఎట్లా ఎస్ఐ గారు, ఇది కాదు, ఇది నేను ఉట్టిగా నేను అనవసరంగా రప్చర్ చేస్తాను. నేను మంచి కోఆపరేట్ చేస్తున్నాను, మీరు కోఆపరేట్ చేస్తున్నా,
కొంచెం ఒక 5 మినిట్స్ ఆగుతా చేద్దామంటున్నారు.
నేను చాలా కోఆపరేట్ చేస్తున్నా. నాకు మీటింగ్ ఉందండి, నాకు మీటింగ్ ఉంది. మీరు రండి, మరి మీరు రమ్మంటున్నారు కదా, మీరు బండి ఎట్లా అడ్డం పెడతారండి? మీరు ఎంత మంచి కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇట్లా చేస్తున్నారండి. నన్ను పోనీయండి. మీరు నన్ను టచ్ చేస్తే మాత్రం అడ్డు పెడతా నేను చెప్తున్నా. అది మరి మీరు రండి, మీరు రండి, నెంబర్ రండి, నెంబర్ రండి అండి, నా బండ కూర్చోండి.
మేము కూడా అదే అడుగుతున్నాం.
అరే ఇది గమ్మతే ఉన్నది ఇది. సిఐ గారికి చెప్పండి, మీరు బండి అడ్డం పెడితే ఆపుతారా?
మళ్ళా
అరే ఆఫీస్ కూడా పోనీయకుండా మీరు అడ్డం వచ్చి నిలబడితే
ఎట్లా అడ్డమే తీస్తాను, నేను పంపిస్తాను. వేరే నెంబర్ నుంచి వస్తాను చూడు.
ఇప్పుడు వెనకకెళ్ళి గోడ దుంకి పోతా నేను. పక్కనే నా దగ్గర తెలుసు కదా మీకు ఐడియా ఉందా?
ఐడియా ఉంది కొద్దిగా
మీరు నా నెంబర్ రండి, మీరు నా కార్లలో కూర్చోండి.
మీ లిమిట్ దాటిపోవట్లే కదా. ఎక్కడ నా దగ్గర మీ లిమిట్స్ మా రివర్స్లే ప్రాబ్లం అవుతారే వద్దంటాను.
మీరు రండి, నడుచుకుంటూ పోతా.
ఇక్కడ
మీరు అట్లా అట్లా కాదు,
మేము కోఆపరేట్ చేసారు, మేము కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము.
మరి కరెక్టే. నా బండ్లో రమ్మంటున్నా నేను.
రిక్వెస్ట్ చేస్తాం, మేము కాదనలేదు. మీకు కాబట్టి కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను మీ కార్లో ఎందుకు వస్తా? నేను మీ కార్లో ఎందుకు వస్తా? నువ్వు రా, నా బండ్లో రా, నా బండ్లో రా, ఇద్దరం కలిసి పోదాం. మీ దింపుడు ఏడుంటుందో నాకు తెలుసు. ఏం భయపడా,
రోజు ఇంకా
అరే ఏం పరిచయం నాకు అర్థం కాదు.
పబ్లిక్ పిలవకుండా
మీ బండిలో వస్తా, మా డ్రైవర్ వస్తాడు.
మీరే అనవసరంగా చేస్తాను. మీరు ఆపండి, చూస్తాను నేను. నేను ఎట్లా పోవాలో అట్లా పోతాను. మీరు ఆపండి, చూస్తా. బోర్డు కాదు, నేను ఒక 5,000 మందిని పిలుస్తాను. ఇట్టే మీ పోలీస్ స్టేషన్ ముంగట వచ్చి నేను ధర్నా చేస్తాను. ఇదే నన్ను ఆఫీస్ పోతా అంటుంటే కూడా నాకు తెలియదా మీరు వస్తారని? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? నాకు తెలియదా మీరు వస్తారని? మీ కోఆపరేట్ చేస్తుంటే మీరు అర్థం చేసుకుంటున్నారు. రేపు వచ్చి బటాయిస్తాం మీ పిఎస్ ముంగట. నేను నడుచుకుంటా పోదాం, పదండి, నడుచుకుంటా పోదాం. కొంచెం కొంచెం నాకు పని ఉందండి.
సార్ మీకు
కంప్లీట్గా ఇదే.